పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు మనము 16వ సామాన్య ఆదివారంలో అడుగుపెడుతూ దేవుని యొక్క వాక్యాన్ని ఆలకిద్దాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఆదివారాన్ని మనం మంచి కాపరి ఆదివారంగా పిలుస్తూ ఉంటాం. అయితే ఇక్కడ మంచి కాపరి ఆదివారం అంటే అర్థం ఏంటి? మంచిగా కాపరి తన మందను మేపి సంరక్షిస్తూ చక్కగా చూసుకుంటూ అన్ని విధాలుగా సమకూర్చేవారే మంచి కాపరి. ఈనాడు మొదటి పఠనంలో యిర్మీయా గ్రంథంలో మనం చదువుకుంటే, యిర్మీయా గ్రంథంలో కాపరి యొక్క లక్షణాలు, కాపరి తన నిజతత్వాన్ని, కాపరిగా ఉండవలసిన స్థితిని కోల్పోతే ఏం జరుగుతుందో, ఏ విధంగా ఉంటుందో అటువంటి విషయాల గురించి చక్కగా మనం చదువుకుంటూ ఉన్నాం. ప్రియుల సహోదరులారా, యిర్మీయా గ్రంథంలో మనం చదువుకునే వాక్యాలలో గమనించుకుంటే, చాలా జాగ్రత్తగా గమనించుకుంటే, నిజమైన కాపరిగా నిలవాలి కానీ మందను విడిచిపెట్టి పారిపోవడం కాదు. చాలాసార్లు చాలా రాజ్యాలలో లేదంటే అధికారులుగా లేదా నాయకులుగా చాలామంది చేసే పెద్ద పొరపాటు తప్పు ఏమిటంటే, వారికి ఉన్నటువంటి స్థానాన్ని వచ్చిన తర్వాత మందను మర్చిపోతూ ఉంటారు. ఇక్కడ యిర్మీయా తన దివ్యమైన వాక్యాన్ని ప్రకటించే సమయాన చివరి రాజుగా ఉన్నటువంటి ఈ జెడెకియా అనే ఒక రాజుకు తెలియజేసే సమయాన్న, ఇదిగో వాక్యము చెప్పే సమయాన్న అక్కడ తెలియజేస్తాడు ఏమని, నిజమైన నాయకుడుగా, నిజమైన మందను మేపే వాడిగా ఎవరు ఉండాలి? ఇక్కడ కాపరిగా ఉండాలి. అందుకే గమనించండి, కాపరికి అనేకమైన నైపుణ్యాలు కానీ టాలెంట్స్ కానీ ఉంటాయి. అంటే ఏంటంటే, ఇదిగో నా మందను మేపే సమయాన్న ఏదైనా క్రూరమృగము ఎదురవుతే, లేదా మందకి ఏదైనా హాని కలిగితే, కష్టము కలిగితే నేను ఎలా ఎదుర్కోవాలో కాపరి తన యొక్క ప్రేమ తత్వాన్ని, లక్షణాలు తెలియజేస్తూ ఉంటాడు. ఇక్కడ మందను మర్చిపోకుండా కాపాడుకోవాల్సిన విషయం ఎవరిదంటే ఆ కాపరిదని. ఇక రెండవది ఏమిటంటే, ప్రియుల సహోదరులారా, ఈనాడు కాపరికి కాపరి తన మందకు సంబంధాన్ని ఇక్కడ యేసుప్రభు పలుకుతున్న మాట ఏమిటంటే, మార్కు శుభవార్త 6వ అధ్యాయములో 34వ వచనము, యేసు పడవ దిగి జన సమూహమును చూచి కాపరి లేని గొర్రెల వలెనున్న వారిపై కనికరము కలిగి వారికి అనేక విషయములను బోధింప ఆరంభించెను. కాపరి లేని గొర్రె పిల్లలు, మనము కూడా కాపరి ఉన్న గొర్రె పిల్లలు అవ్వచ్చు. చాలాసార్లు కాపరి లేని గొర్రె పిల్లలు ఎవరంటే, నిజ మార్గాన్ని చూపించలేని ఆ కాపరి తత్వాన్ని, ఆ కాపరి ఎవరికైతే ఎవరి దగ్గరైతే లేరో వారే ఈ కాపరి లేని జీవితులుగా ఉంటారు. యేసు ప్రభు పడవ దిగగానే ఏం గమనించారు? ఇదిగో కాపరి లేని గొర్రె పిల్లల వలె ఉన్నారని.
కాపరి లేని గొర్రెలుగా ఉన్నారని, నిజమైన నాయకుడు లేని ప్రజలుగా ఉన్నారని, మంచిగా పరిపాలించే రాజ్యంలో లేరని ఇక్కడ గమనించిన యేసు ప్రభు, ఇదిగో ఈ గొర్రెలకు, ఈ ప్రజలకు ఏ విధంగా నేను సహాయపడగలను, ఏ విధంగా వాళ్ళకి బోధించగలను, ఏ విధంగా వారికి ఏం తర్ఫీదునివ్వగలను అనేటువంటి ఆ యొక్క ప్రాంతంలో మరలా యేసు ప్రభువే ఆయనే కాపరిగా నిలుస్తూ బోధిస్తూ ఉన్నారు. ఏమని బోధిస్తున్నారంటే, ప్రియుల సహోదరులారా, ఇక్కడ కాపరి యొక్క లక్షణాలు గమనించుకుంటే వాస్తవానికి యేసు ప్రభు బాధపడుతున్నారు. ఎందుకు బాధపడుతున్నారు? ఇదిగో నిజమైన కాపరిగా ఉన్నటువంటి యోహాను, బాప్తిస్మ యోహాను మరణించాడు. ఈ కలత నుండి, బాధ నుండి బయటికి వచ్చిన తర్వాత తిరిగి మరలా యేసు ప్రభు తన మంద గురించి ఆలోచిస్తున్నారు. తన మందతో మాట్లాడుతున్నారు. అంటే మంద అంటే ఇక్కడ ఎవరు? ప్రజలు. తన ప్రజలతో మాట్లాడుతున్న ఎటువంటి మాటలు? ఇదిగో మీ కొరకు నేను ఉన్నాను అన్నటువంటి మాటలు. అందుకే మార్కు శుభవార్త 6వ అధ్యాయంలో 31వ వచనం చదువుకుంటే, గొప్ప జనసమూహము వారిని చూచుటకై వచ్చుచున్నందున ఆ గురు శిష్యులకు భుజించుటకైన అవకాశం లేకపోయెను. అందుచే ఆయన వారితో, మీరు ఏకాంత స్థలమునకు వచ్చి కొంత తడువు విశ్రాంతి తీసుకొనుడు అని చెప్పెను. ఇక్కడ ఈ కాపరి యొక్క లక్షణం ఏమిటంటే, మీరు నాతో నడుస్తున్నారు కదా, ఎంతవరకు నాతో ఉన్నారు కదా, ఇంతవరకు ప్రజలతో ఉన్నారు, మంచిదే, గుడ్, చాలా బాగా చేస్తున్నారు అని ప్రభు తెలియజేసిన తర్వాత మరలా తనతో నడుస్తున్న వారిని, తన గురించి బోధిస్తున్న వారిని కూడా యేసు ప్రభు స్పష్టంగా పట్టించుకున్నారు. ప్రియుల సహోదరులారా, మన వ్యక్తిగత జీవితంలో చాలాసార్లు ముఖ్యంగా మనం దేనికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తామంటే పనులు చేయడంలో. నేను ఈ పని చేస్తే చాలు, ఇలా జీవిస్తే చాలు, ఇలా మాట్లాడితే చాలు, ఇలా బ్రతికితే చాలు, ఇలా ఉంటే చాలు అనేటువంటి ఈ విషయాల గురించి ఎక్కువగా మనం సతమతమైపోతూ ఉంటాము. కానీ మనం బ్యాలెన్స్ చేయలేకపోతూ ఉంటాం. అంటే అర్థం ఏంటంటే, నేను దేవునితో ఉండాలి, ఇటు నా పనిని కూడా చేసుకోవాలి. అంటే physical activities and spiritual activities రెండు ఉండాలి. చాలాసార్లు మనం దేనికి ఎక్కువ ప్రాముఖ్యత, మరలా మరలా చెప్తున్నాను, దేనికి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటామంటే పనులు జరగాలని, బాగా జరగాలని. గమనించండి, యేసు ప్రభు మార్తా మరియమ్మను మెచ్చుకోవడంలో మరియమ్మను ఎందుకు అంతగా మెచ్చుకున్నారంటే, మరియమ్మ స్పష్టముగా దేవుని సన్నిధిలో ఉండాలని కోరుకుంది. ఇక్కడ మార్తమ్మ తప్పేం చేయలేదు, కానీ మార్తమ్మను కూడా ఇదిగో నీవు కూడా ఎన్నుకోవాల్సిన విషయంలో ఒకటి చిన్న పొరపాటు ఏమిటంటే, చేయవలసిన పనులు కన్నా ఇక్కడ నా దగ్గరికి రావాలని ముఖ్యం. ప్రభు వస్తారు, ముఖ్యం, మంచిదే, కానీ సిద్ధం చేస్తారు. అయినప్పటికీ కూడా సిద్ధపడిన తర్వాత కూడా నువ్వు గమనించి ప్రభు దగ్గర ఉండాలి. మన జీవితంలో కూడా ఈ బ్యాలెన్స్ ఉండాలి. నేను రోజు పని చేస్తున్నాను, రోజు ప్రార్థన చేయగలుగుతున్నాను. రోజు ప్రార్థన చేయగలిగితేనే పని చేయగలుగుతాను. ఈ రెండు సమానంగా లేకపోతే జీవితం అటు ఇటు అయిపోతూ ఉంటుంది, పడిపోతూ ఉంటాం. ఇది గమనించండి, యేసు ప్రభు ఈ మాటలు పలకడం కారణం ఏంటంటే, ఆనాటి కాలం నుండి యేసు ప్రభు కాలం వరకు కూడా యూదులు ఉన్నారు.
చాలామంది ఉన్నారు యూదులు, అన్యులు ఉన్నారు. ఈ చాలామందిలో బాధపడే వాళ్ళు ఎవరంటే యూదుల్లో అయినా అన్యులైనా ఎవరంటే పేదవాళ్ళు. ఈ పేదవాళ్ళు బాధపడుతున్న సమయాన్ని ఇదిగో మీ కొరకు నేను ఒకటిగా చేస్తాను, మీరు నన్ను నమ్మండి, నాతో నడవండి, నాతో జీవించండి, నేను మీకు ఒక కాపరిగా నిలుస్తాను, నా మాటలు ఆలకించండి. అందుకే యేసు ప్రభు మాటలు ఆలకించాలని ఆయన బోధిస్తూ ఉన్నారు. ప్రియుల సహోదరులారా, పౌలుగా స్పష్టంగా తెలియజేస్తారు, ఆయన మనల్ని ఏకము చేయడానికి తన శరీరాన్ని ఆయన అర్పిస్తూ మరణించారు. అడ్డుగా ఉన్న గోడను కూలగొట్టడం కారణం ఏంటంటే ఆయన మరణం, ఆయన శరీరం. ఈనాడు నీవు నేను కూడా ఒక మంచి కాపరి యొక్క లక్షణాలలో ఒకటవ్వాలి, జీవించగలగాలి. ఇదిగో మా నాన్న చెప్పిన మాట నేను వింటాను, మా ఫాదర్ గారు చెప్పిన మాట నేను వింటాను, నేను గుడికి వెళ్తాను, ప్రార్థన చేస్తాను, రోజు ప్రార్థన చేస్తాను, రోజు నా పనులు నేను చేసుకుంటాను. అనేక సార్లు ఈ మాట మనం అనుకుని జీవించగలిగితే ప్రార్థనే జీవితం, జీవితమే ప్రార్థన అవుతే మనం మంచి కాపరితో ఉన్నటువంటి లక్షణాలు మనం పొందుతాం. ఆ లక్షణాలు ఏంటి? ప్రేమ, పట్టింపుతనం, సేవాతత్వం, అధికారం ఉన్న ప్రజలతో నడవడం, ఇదిగో ఎంత డబ్బు ఉన్నా సేవ చేయడం. ఈ విధంగా మంచి లక్షణాలు ఎలాగొస్తాయంటే మంచి కాపరితో ఉండేటప్పుడు. ఇదిగో నా ప్రభు నన్ను దీవిస్తాడంటే నేను నా ప్రార్థన చేయగలగాలి, మాట్లాడగల, దేవునితో ఉండగలగాలి. దేవునితో ఉన్నవాడే మంచి కాపరిగా జీవించగలుగుతాడు. ఆ మంచి కాపరిగా జీవించేవాడే అన్ని పనుల యందు కూడా సతమతం అయిపోకుండా, పడిపోకుండా, కింద పడిపోకుండా ఇదిగో నా ప్రభువును నడిపిస్తారు, ఆయనే నా కాపరి అనేటువంటి నమ్మకాన్ని ప్రభు మనకు తోడుగా ఉండి నడిపిస్తూ ఉంటారు. ఆమేన్. God bless you.